Lights on verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం యోవేలు గ్రంథం నుండి 15 క్వశ్చన్స్, వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, ఏ రాజ్యంలో యోవేలు ఈ గ్రంథాన్ని ప్రవచించారు? ఆప్షన్ ఏ ఉత్తర రాజ్యంలో, ఆప్షన్ బి తూర్పు రాజ్యంలో, ఆప్షన్ సి దక్షిణ రాజ్యంలో, ఆప్షన్ డి పడమర రాజ్యంలో. ఆన్సర్ ఆప్షన్ సి దక్షిణ రాజ్యంలో ప్రవచించారు. సెకండ్ క్వశ్చన్, యోవేలు గ్రంథంలో మొత్తం ఎన్ని అధ్యాయములు, ఎన్ని వచనములు ఉన్నాయి? బైబిల్ గ్రంథంలో మొదటి నుండి ఇది ఎన్నవది? ఆప్షన్ ఏ 3 అధ్యాయములు 63 వచనములు 29వ గ్రంథము. ఆప్షన్ బి 2 అధ్యాయములు 73 వచనములు 28వ గ్రంథము. ఆప్షన్ సి 3 అధ్యాయములు 73 వచనములు 28వ గ్రంథము. ఆప్షన్ డి 3 అధ్యాయములు 73 వచనములు 29వ గ్రంథము. ఆన్సర్ ఆప్షన్ డి 3 అధ్యాయములు 73 వచనములు 29వ గ్రంథము. థర్డ్ క్వశ్చన్, యోవేలు ఎవరి కుమారుడు? ఆప్షన్ ఏ పెనూయేలు కుమారుడు, ఆప్షన్ బి ఉజ్జియా కుమారుడు, ఆప్షన్ సి పెతూయేలు కుమారుడు, ఆప్షన్ డి యెహోయాషు కుమారుడు. ఆన్సర్ ఆప్షన్ సి పెతూయేలు. యోవేలు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనము. ఫోర్త్ క్వశ్చన్, యోవేలు గ్రంథము వ్రాయబడిన కాలము? ఆప్షన్ ఏ క్రీస్తు పూర్వము 700 నుంచి 300 మధ్యలో, ఆప్షన్ బి క్రీస్తు పూర్వము 500 నుండి 200 మధ్యలో, ఆప్షన్ సి క్రీస్తు పూర్వము 800 నుండి 200 మధ్యలో, ఆప్షన్ డి క్రీస్తు పూర్వము 400 నుండి 200 మధ్యలో.
ఆన్సర్ ఆప్షన్ సి క్రీస్తు పూర్వము 800 నుండి 200 మధ్యలో. ఫిఫ్త్ క్వశ్చన్, యోవేలు ఏ యుద్ధమును గూర్చి ప్రవచించెను? ఆప్షన్ ఏ గుర్రముల యుద్ధమును గూర్చి, ఆప్షన్ బి పరలోక యుద్ధమును గూర్చి, ఆప్షన్ సి హర్మొగిద్దోను యుద్ధము గురించి, ఆప్షన్ డి అష్డోదు యుద్ధము గురించి. ఆన్సర్ ఆప్షన్ సి హర్మొగిద్దోను యుద్ధము గురించి. యోవేలు గ్రంథము 3వ అధ్యాయము 9 నుండి 14 వచనములు. సిక్స్త్ క్వశ్చన్, యోవేలు తన కాలంలో మిడతల ద్వారా కలిగిన తెగులును ఏమని పిలిచెను? ఆప్షన్ ఏ వినాశనమని, ఆప్షన్ బి నిర్మూలమని, ఆప్షన్ సి ఉగ్రత అని, ఆప్షన్ డి యెహోవా దినము అని పిలిచెను. ఆన్సర్ ఆప్షన్ డి యెహోవా దినము. యోవేలు గ్రంథము మొదటి అధ్యాయము 15వ వచనము. సెవెంత్ క్వశ్చన్, యోవేలు ఈ గ్రంథాన్ని ఏ ప్రాంతము నుండి వ్రాసెను? ఆప్షన్ ఏ యూదయా నుండి, ఆప్షన్ బి సియోను నుండి, ఆప్షన్ సి బాబేలు నుండి, ఆప్షన్ డి గిలాదు నుండి. ఆన్సర్ ఆప్షన్ ఏ యూదా రాజ్యము నుండి ఈ గ్రంథాన్ని రాశారు. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము మొదటి వచనము. ఎయిత్ క్వశ్చన్, యోవేలు ఎవరి సమకాలికుడిగా చెప్పవచ్చు? ఆప్షన్ ఏ యెషయా, ఆప్షన్ బి నెహేమియా, ఆప్షన్ సి యెహోషువ, ఆప్షన్ డి ఏలియా ఎలీషా. ఆన్సర్ ఆప్షన్ డి ఏలియా మరియు ఎలీషా. నైన్త్ క్వశ్చన్, ఏ రాజు కాలంలో యోవేలు ప్రవచించారు? ఆప్షన్ ఏ యెరోబాము కాలంలో, ఆప్షన్ బి ఆహాజు కాలంలో, ఆప్షన్ సి ఉజ్జియా కాలంలో, ఆప్షన్ డి యోషియా కాలంలో.
ఆన్సర్ ఆప్షన్ సి ఉజ్జియా కాలములో. 10th question, యెహోవా యొక్క భయంకరమైన ఆ మహాదినము రాకముందు సూర్యుడు తేజోహీనుడగును, చంద్రుడు ఏమగును? ఆప్షన్ ఏ నాశనమగును, ఆప్షన్ బి నలుపు అగును, ఆప్షన్ సి రక్తవర్ణమగును, ఆప్షన్ డి కరిగిపోవును. ఆన్సర్ ఆప్షన్ సి రక్తవర్ణమగును. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 31వ వచనము. 11th question, ఈ గ్రంథంలో చెప్పబడిన షిత్తీము లోయ ఏ నది అవతల ఉన్నది? ఆప్షన్ ఏ గీహోను, ఆప్షన్ బి ఎఫ్రటీసు, ఆప్షన్ సి యోర్దాను, ఆప్షన్ డి పైవేవి కాదు. ఆన్సర్ ఆప్షన్ సి యోర్దాను. యోవేలు గ్రంథము 3వ అధ్యాయము 18వ వచనము. 12th question, యోవేలు అను పేరుకు అర్థమేమిటి? ఆప్షన్ ఏ యెహోవాయే కాపరి, ఆప్షన్ బి యెహోవాయే దేవుడు, ఆప్షన్ సి యెహోవాయే నీతి, ఆప్షన్ డి యెహోవాయే దుర్గము. ఆన్సర్ ఆప్షన్ బి యెహోవాయే దేవుడు. 13th question, యెహోవా దినము అని ఎన్నిసార్లు యోవేలు గ్రంథంలో ప్రస్తావించబడెను? ఆప్షన్ ఏ ఒకసారి, ఆప్షన్ బి 5 సార్లు, ఆప్షన్ సి 7 సార్లు, ఆప్షన్ డి 8 సార్లు. ఆన్సర్ ఆప్షన్ బి 5 సార్లు ప్రస్తావించబడెను. యోవేలు గ్రంథము మొదటి అధ్యాయము 15 వచనంలో, రెండవ అధ్యాయము మొదటి వచనములో, రెండవ అధ్యాయము 11వ వచనములో, రెండవ అధ్యాయము 31వ వచనములో, మూడవ అధ్యాయము 14వ వచనములో. 14th question, హర్మొగిద్దోను యుద్ధము చరిత్రలో అతి ఘోరమైన యుద్ధం. ఈ యుద్ధము ఏ లోయలో జరుగుతుంది? ఆప్షన్ ఏ ఆకోరు లోయ, ఆప్షన్ బి యెహోషాపాతు లోయ, ఆప్షన్ సి సిద్దీము లోయ, ఆప్షన్ డి గెరారు లోయ.
ఆన్సర్ ఆప్షన్ బి యెహోషాపాతు లోయ. యోవేలు గ్రంథము 3వ అధ్యాయము 2 నుండి 12 వచనములు. 15th question, సియోనులో బాకా ఊదుడి, ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, పై వాక్యము రిఫరెన్స్ తెలుపుము. ఆప్షన్ ఏ యోవేలు గ్రంథము మొదటి అధ్యాయము 15వ వచనము. ఆప్షన్ బి యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 15వ వచనము. ఆప్షన్ సి యోవేలు గ్రంథము 3వ అధ్యాయము 15వ వచనము. ఆప్షన్ డి యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 25వ వచనము. ఆన్సర్ ఆప్షన్ బి యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 15వ వచనము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరు ఎన్ని ఆన్సర్స్కి కరెక్ట్ చెప్పారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching. Praise the Lord.